నేను రైల్వేలో ముప్పై మూడు సంవత్సరాలు కార్మిక రంగంలో కేంద్రంలోనూ డివిజన్లోనూ పదవులు చేయడం జరిగింది. మరి ఐఎన్టీయూసీకి రాష్ట్ర ఐఎన్టీయూసీ ఆర్గనైజ్ సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు నేను ఐఎన్టీయూసీకి రాజీనామా చేసి రేపు భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతుంది. అదేవిధంగా నా భార్య వేల్పుల ప్రేమకుమారి, తను కూడా మరి మాజీ కార్పొరేటర్, తాజాగా మాజీ కోఆప్షన్ సభ్యురాలు. తను కూడా తన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి, నేను నా భార్య వేల్పుల ప్రేమకుమారి ఇద్దరం కూడా రేపు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కంభంపాటి హరిబాబు గారి సమక్షంలో రేపు శుభలక్ష్మి కళ్యాణ మండపంలో సాయంత్రం ఆరు గంటలకి భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ ఈరోజు ఒక ఒక పేద పేద కుటుంబానికి వచ్చిన మోడీ గారికి మరి ప్రధాని పదవిని ఇచ్చే అవకాశం చేయడం అంటే అది చాలా అభినంద అభినందనీయం. అందువల్ల తప్పకుండా పేదల పక్షాన నిలిచి పనిచేయడానికి ఇవాళ భారతీయ జనతా పార్టీ ముందుకు వస్తుందనేది అది సంకేతం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఒక దళిత నాయ ప్రతినిధిగా కూడా నేను ఈరోజు బీజేపీలో జాయిన్ అవ్వాలి అనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందువల్ల తప్పకుండా పేదలకి భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందనేది మోడీ గారి ద్వారా ఆ సంకేతాలు వచ్చాయని నమ్ముతూ విశ్వసిస్తూ నేను బీజేపీలో జాయిన్ అవుతున్నాను.